ఇదిగోండి సీతాకోక దీని మీద ఆకు మీద వాలిందండి చక్కగా. సీతాకోక చిలకలాగా కాదు, వేరుగా ఉంది. ఇదేంటో ఏమంటారు మీరే చెప్పండి. హాయ్ అండి, నమస్తే. నేను భోగాది మణినండి. అయితే ఈ చెట్టు నిండా ఫ్రూట్స్ ఉండే కదండి. అయితే నిన్న చూస్తే ఎల్లో కలర్ వచ్చింది, ఇప్పుడు చూస్తే ఇక్కడ లేదండి. ఎక్కడుందా ఎక్కడుందా అని జ్యూస్ తాగితే మంచిది అంటున్నారు కదండి. ఇదిగోండి మొత్తం చెట్టు నిండా నాకు కాయలు ఉన్నాయండి. పందిరేసుకున్నాను. ఫ్యాషన్ ఫ్రూట్ అండి ఇది, ఎల్లో ఫ్యాషన్ ఫ్రూటు. అయ్యో కాయ ఎవరైనా కోసేసారా ఏంటి? ఇదిగోండి ఇక్కడ రాలిపోయింది. ఇదిగోండి ఇది ఫ్యాషన్ ఫ్రూట్ రాలిపోయిందండి. ఇదిగో ఇక్కడైతే కింద అయితే కోసుకుపోతా ఉండేవాళ్ళు. పోయిన సంవత్సరం నాకు ఉండే కింద అందరు కోసు కోసుకునేవాళ్ళు అండి. ఇదిగోండి రాలిపోయింది కాయ. నేను ఇప్పుడు దీన్ని జ్యూస్ చేస్తాను. ఇదిగోండి ఈ జ్యూస్ కాయని ఇట్లా వేసేసుకుని మిక్సీలో వేసుకుని ఇద్దరికి వస్తుందండి జ్యూస్ ఇది. ఈ జ్యూసు మిక్సీలో వేసేసుకుంటే ఇద్దరు ఇద్దరు తాగొచ్చండి. ఇది ఇద్దరు తాగొచ్చు. ఇది జ్యూస్ ఎట్లా చేస్తానంటే మిక్సీలో వేసి ఒక తిప్పి తిప్పినాక షుగర్ వేసుకుని గ్లాసులో పోసుకుని తాగటమేనండి. షుగర్ వేసుకున్నాం కదండి, ఇదిగో ఇదిగో షుగర్ ఉంది కదా, షుగరు దాంట్లో వడిపోసుకోవాలి. ఇట్లా వడగొట్టుకుంటే ఇద్దరు తాగొచ్చు, రెండు గ్లాసులు అవుతాయి.
అవునండి. ఇదిగోండి, మనం ఈ జ్యూస్‌ని మిక్సీలో వేసుకుని చక్కగా దీంట్లోన వడపోసుకోవాలండి. వడపోసుకుని కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకుని వడపోసుకుని చక్కగా ఇవి షుగర్ వేసుకుని షుగర్ వేసుకునండి వడకొట్టుకున్నాక షుగర్ వేసుకుని గ్లాసుల్లో పోసుకుని మనం తాగితే చాలా బాగుంటుందండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది చాలా మంచిదంట. క్యాన్సర్ కూడా, క్యాన్సర్ పేషెంట్లు కూడా తాగుతారంట అని చాలా చాలా చోట్ల చూసాం కదా మనం, దాంట్లో యూట్యూబ్లో కూడా చూపిస్తున్నారు. అందుకని ఇది చాలా మంచిదండి జ్యూసు. మీకు దొరికితే కనుక అసలు చెట్లు పెట్టుకోండి టెర్రస్ల మీద కానీ, కింద అయితే విపరీతంగా కాస్తాయండి. చాలా చాలా బాగా కాస్తాయండి ఈ కాయలు. చాలా ఎక్కువ వస్తుంది చెట్లు. నేను టెర్రస్ మీద పెట్టుకున్నాను, అయినా బాగానే వచ్చిందండి. పందిరేసుకున్నాను, కాయలు ముక్కుతున్నాయి. ఎల్లో ఇదండి, గ్రీన్గా కాస్తాయి, ఎల్లో వస్తుంది, రాలిపోతాయి దానికయ్యే. అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇట్లా రాలిపోయిన కాయనే ఈ జ్యూస్ చేసుకున్నానండి. అందరూ తాగటానికి చాలా బాగుంటుంది కదా, మంచిదంట తాగితే. అందుకనే నేను జ్యూస్ చేసి మేము చాలా టే తాగామండి. చాలా టేస్ట్ చేసాము. చాలా టేస్ట్ బాగుంటుందండి ఇది. మన మన దగ్గర మన కొన్న వాటిలో కాదు, ఎంత బా కన్నా చాలా బాగుంటాయి. చూడండి, ట్రై చేయండి. కాయలైనా కొనుక్కునైనా బయటైనా దొరుకుతూ ఉంటాయి అనుకుంటా. కొనుక్కు తెచ్చుకునైనా ట్రై చేయండి. చాలా బాగుందండి.
అయితే.